ఇంకొక 5 వస్తే లైవ్ స్ట్రీమ్ ఆపేద్దాం. ఏ తేజ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మూసుకొని పో ఫస్ట్ నువ్వు. పనికి మాలినోడా, ఇప్పటి వరకు ఏమోలని ఊరుకుంటే బాగా రెచ్చిపోతున్నావు. జర చూసి మాట్లాడు, చక్కగా మాట్లాడు, అర్థమైందా?
తేజ. తేజ.
ఏ ఆ ఐడి టైం అవుట్ చేస్తే మళ్ళీ వేరే ఐడితో వచ్చాడు పనికి మాలినోడు.
ఏమన్నాడు?
ఇప్పటి వరకు విసిగించాడని చెప్పి తిట్టింది చెల్లి, దానికి తిరిగి తిడుతున్నాడు వాడు.
ఉమ్. ఏ తేజ,
పనికి మాలినోడు.
నీకెందుకు ఇవ్వాలి అసలు తేజ ఐడీలు? నాకు అర్థం కాదు. లైవ్లోకి వచ్చావా వెళ్ళావా అన్నట్టు ఉండాలా, అంతేగాని ఐడీలు ఐడి.
ఊరికే ఐడి అది ఇవ్వు ఇది ఇవ్వు అని ఎంత సతాయిస్తున్నాడు అప్పటి నుంచి. ఊరుకుంటుంటే బాగా ఎక్కువ చేస్తున్నాడు. మూసుకొని పోయిగా, మళ్ళీ ఇంకొక ఐడితో వచ్చినావు అనుకో ఊరుకొని.